అందరికీ నమస్కారం. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నవరాత్రుల్లో దుర్గా పూజ ఏ విధంగా చేయాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పౌర్ణమి రోజు అశ్విని నక్షత్రంలో చంద్రుడు సంచరిస్తాడు కనుక ఈ మాసంలో అశ్వయుజ మాసం అని అంటారు. అశ్వయుజ శుద్ధ పౌర్ణమి మొదలు నవమి వరకు నవరాత్రులు, దశమిని విజయదశమి అని అంటారు. ఈరోజు మనం ఏ మంచి పని తలపెట్టినా అది విజయం అవుతుందట. దేవీ నవరాత్రులు ప్రతిదినం వేర్వేరు దేవతలను మనం పూజిస్తాం. అలాగే ఈ నవరాత్రులలో స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, పిల్లలు తమ చదువు కోసం, అలానే వ్యాపారస్తులు వారి అభివృద్ధి కోసం దుర్గాదేవిని పూజిస్తారు. ఈరోజు నేను మీకు దేవీ నవరాత్రులలో అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, అమ్మవారికి ఇష్టమైనవి ఏమిటి, అలానే ఏమే పనులు చేయవచ్చు, అలానే ఏమే పనులు చేయకూడదు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ తొమ్మిది రోజులు చాలా ప్రత్యేకమైనవి. సరైన విధి విధానాల ద్వారా పూజలు చేసి మీ కోరికలు తీర్చుకోవచ్చు. ఇప్పుడు మనం నవరాత్రులలో పూజ ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ఈ తొమ్మిది రోజులు కూడా మనం ఉదయాన్నే ఐదు గంటలకు లేచి సూటిగా తలస్నానం చేసి పూజా మందిరము, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు కుంకుమ, గుమ్మానికి తోరణాలు కట్టాలి. అలాగే పూజా మందిరాన్ని ముగ్గులతో అలంకరించుకోవాలి. మీరు కూడా ఎర్రటి వస్త్రాలు ధరించి అమ్మవారిని పూజించాలి. ఎవరైనా కలశం పెడితే ఒక ఆసనంపై కలశం తయారు చేసుకొని దానిపై అలంకరించేందుకు ఎర్రటి వస్త్రము పెట్టాలి. వెనుక వైపు dhurgadevi ఫోటో, సింహవాహిని లేదా దుర్గాదేవిని ప్రతిమను ఉంచాలి. కలశం లేని వారు చక్కగా dhurgadevi ఫోటోకి పూజ చేసుకోవచ్చు. అలాగే వీలైనంత వరకు పూజకు ఎర్రటి వస్త్రాలు, ఎర్రటి పుష్పాలు, ఎర్రటి అక్షింతలు ఉపయోగించండి. ఎందుకంటే అమ్మవారికి ఎరుపు ఇష్టమైన రంగు. అలానే పొగడ పూలతో అమ్మవారిని అలంకరించండి. తర్వాత నైవేద్యానికి పొంగలి, పులిహోర, దానిమ్మ పండ్లను సమర్పిస్తూ ఉండండి. అలాగే దూదితో ఎర్రటి వత్తులు చేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వలన మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఉదయం సాయంత్రం dhurgadevi మందిరంలో లేదా మీ ఇంట్లో dhurgadevi దగ్గర ధూపం వెలిగించండి. వీలైతే అక్కడే కూర్చొని దేవి స్తోత్రం చదవండి లేదా దుర్గా dhurgadevi సప్తవతి లేదా dhurgadevi చాలీసను చదవండి. ప్రతిరోజు దుర్గాదేవికి హారతి ఇవ్వండి. dhurgadevi ఆలయానికి వెళ్ళినప్పుడు కుంకుమ పూజ చేయిస్తే మీ అనుకున్న కార్యాలన్నీ సిద్ధిస్తాయి. అలానే పూజ చేసే సమయంలో ఆగ్నేయం వైపు తిరిగి ప్రారంభించాలి. నుదుట కుంకుమ ధరించి శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించిన తర్వాత దీపారాధన చేస్తే నైవేద్యం సమర్పించుకోవాలి. అలాగే అమ్మకు ప్రతిరోజు ఎరుపు రంగు పూలను మాలను వేయండి. ఈ తొమ్మిది రోజులు ఉపవాసం చేయండి. ఒకవేళ ఉపవాసం లేకపోయినా ప్రతిరోజు పూజ చేసుకోండి. అలాగే ఈ దుర్గా నవరాత్రులలో రాహుకాలంలో దుర్గాదేవిని పూజించడం వలన మీకు ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. అష్టమి నవమి రోజుల్లో కుమారి పూజ చేయాలి. కుమారి అంటే ఇంకా యుక్త వయస్సు చేరుకోని అమ్మాయిలను, కన్నెపిల్లలను దేవత యొక్క పవిత్ర రూపాలుగా పూజిస్తారు. అంటే ఏడు నుండి తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న బాలికలను దేవతలుగా అలంకరించి పూజించాలి. అలానే వారి ఆశీర్వాదం తప్పకుండా తీసుకోవాలి. ఇంటికి వచ్చిన ఏ కుమారిని కూడా వట్టి చేతులతో పంపకండి. నవరాత్రులలో dhurgadevi పేరున జ్యోతి తప్పకుండా వెలిగించండి. అఖండ జ్యోతి కూడా వెలిగిస్తే ఇంకా మంచిది. లేకపోతే ఉదయం సాయంత్రం జ్యోతి తప్పకుండా వెలిగించండి. ఆఖరి రోజున తొమ్మిది మంది కుమారీలను, కన్నెపిల్లలని ఇంటికి పిలిచి భోజనం పెట్టండి. లేదు మీకు అంత శక్తి లేదు అనుకుంటే వారికి ఇష్టమైన వస్తువులను వారికి బహుమతిగా ఇవ్వండి. అంటే గాజులు, పారాణి, తిలకం, బొట్టు పిల్లలు ఇలా ఏవైనా వారికి బహుమతిగా ఇవ్వండి. అలానే ఏదైనా తీపి పదార్థాలు కూడా వారికి ఇవ్వండి. వారిని దేవీ స్వరూపంగా భావించి పూజ చేయండి. ఇవన్నీ చేయడం ద్వారా మీరు దేవిని ప్రసన్నం చేసుకొని ఆమె ఆశీర్వాదం తప్పక పొందుతారు. అలాగే నవరాత్రులలో ఏ ఏ పనులు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీలైనంత వరకు తొమ్మిది రోజులు ఉపవాసం చేయడం, వీలు కాకపోతే కనీసం ఉల్లి వెల్లుల్లిని వంటల్లో వాడకండి. దీనిని సాత్విక భోజనం అంటారు. కత్తెర ఉపయోగం ఈ తొమ్మిది రోజులు చేయవద్దు. అంటే జుట్టు కత్తిరించకపోవడం, గోర్లు కత్తిరించకపోవడం చేసుకోవద్దు. నిందలు వేయడం, చాడీలు చెప్పడం అలాంటివి మాని ఆ సమయంలో దేవీ నామం జపించండి. అలానే ఏ ఇంట్లో అయితే ఈ తొమ్మిది రోజులు దీక్ష అమ్మవారిని పూజిస్తారో ఆ తొమ్మిది రోజులు మైలు రాదు. భార్యాభర్తలు దూరంగా ఉండాలి. ఈ విధంగా పై పద్ధతులన్నీ పాటిస్తూ తప్పకుండా అమ్మవారి ఆశీర్వాదం మీపై కలుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.